Hi hello everyone, welcome to my channel. ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక పురాణం ఇరవయ్యవ రోజు పారాయణం. పురంజయుడి వృత్తాంతం. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మహత్యం గురించి అత్రి మరియు అగస్త్య మహర్షుల మధ్య జరిగిన సంవాదాన్ని మనం తప్పకుండా తెలుసుకోవాలి అని అంటూ కొనసాగించాడు వశిష్ఠ మహర్షి. ఒకసారి అత్రిముని అగస్త్యునితో కుంభ సంభవ లోక ప్రయోజనార్థం కార్తీక మహత్యంలోని ఒకానొక గాథను వినిపిస్తాను. వేదంతో సమానమైన శాస్త్రం గాని, హరికి సమానమైన దైవం గాని, కార్తీక మాసంలో సమానమైన నెల కానీ ఏవీ లేవు. కార్తీక స్నానం, దీపం, దానాలు, విష్ణువు అర్చనల వలన సమస్త వాంఛలు సమకూరుతాయి. ముఖ్యంగా కలియుగ వాసులు శివకేశవుల భక్తి వలనే విజయ వివేక విజ్ఞాన యశో ప్రతిష్టా సంపత్తులను పొందగలుగుతున్నారు. ఇందుకు సాక్షిభూతంగా పురంజయుడి ఇతివృత్తాన్ని చెప్తాను విను అని విశేషాలు చెప్పసాగాడు అత్రి మహర్షి. పురంజయుడి పూర్వగాథ. త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రియుడైనటువంటి పురంజయుడు అయోధ్యని పరిపాలిస్తూ ఉండేవాడు. సర్వశాస్త్రవిధుడు, ధర్మజ్ఞుడు అయినటువంటి ఆ రాజు అహంకారానికి లోనై బ్రాహ్మణ ద్వేషిగా మారాడు. దేవ బ్రాహ్మణ సత్య శౌచత్యుడు, దుష్ట పరాక్రమవంతుడు, పరమ దుర్మార్గుడిగా ప్రవర్తింపసాగాడు. తద్వారా అతని ధర్మబలం నశించడంతో సామంతులైనటువంటి కాంబోజ కురు రాజాదులు అనేక మంది ఏకమై చతురంగ బలాలతో వచ్చి అయోధ్యను చుట్టుముట్టి కోటను ముట్టడించారు. ఆ వార్త తెలిసిన పురంజయుడు కూడా శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. పెద్ద పెద్ద చక్రాలు కలది, జన్నతో అలంకరించబడినది, ధనుర్బాణాధిక శస్త్రాస్త్రాలతో సంపన్నమైనది, అనేక యుద్ధాలలో విజయం సాధించింది, చక్కటి గుర్రాలు పుంచినది, సూర్యవంశానికి ఖ్యాతి తెచ్చిపెట్టినటువంటి రథాన్ని అధిరోహించి సాది, విషాది, రథి, పత్తి అనబడే నాలుగు రకాల సేనా బలగాలతో నగరం నుంచి వెలువడి శత్రుమూకలపై విరుచుకుపడ్డాడు. ఇంతటితో ఇరవయ్యవ రోజు కార్తీక పురాణం పారాయణం సమాప్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Hi hello.